Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ మధ్య ఈడు బూతులతో నీతులు చెబుతూ అసలు బూతులే తనకు తెలియదన్నట్లు చాలా పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తూ వీడియోలు చేస్తూ ఉన్నాడు. బూతుల గురించి రే రాజేష్, నీ గురించే బూతుల గురించి నీతులు నువ్వు చెప్పాల్సిన అవసరం లే. నువ్వు నేను చెప్తే బూతుల గురించి ఎవడు వినర్రా. ఎందుకంటే నీకంటే గలీస్తాలే కానీ నేను, నాకంటే గలీస్తాలే కానీ నువ్వు, అవునా? మనిద్దరం మాట్లాడాల్సిన టాపిక్స్ వేరే ఉన్నాయి. ఈ టాపిక్లు వదిలేయి. కానీ నీకేంటంటే వ్యూస్ రావాలి, ట్రెండింగ్ టాపిక్ పట్టుకోవాలి. ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏంటి? ఆ తండ్రి కూతుర్ల వీడియో వైరల్ అవుతుంది. ఆ ట్రెండింగ్ టాపిక్ పట్టుకొని వీడియోని చేస్తే నాకు ఇంత వ్యూస్ వస్తే పది రూపాయలు వస్తుందని చెప్పేసే టార్గెట్లో నువ్వు వీడియోలు చేసుకుంటూ వస్తున్నావు. చేసుకో, తప్పేం లేదు. కానీ ఆ బూతులు గురించి నీతులు చెప్తే ఎవరు వినరు. నువ్వు చెబితే వినరు. ఎందుకంటే అందరికంటే ఎక్కువ బూతులు మాట్లాడేది నువ్వే. తెలుసు కదా గతంలో ఎంతమందిని ఎన్ని రకాలుగా ఎన్ని బూతులతో ఆడుకున్నావో తెలియదు అనుకుంటున్నావా? ఎంతోమంది దళిత బిడ్డల్ని మాయ చేర్చి ఏమార్చి నిన్ను నువ్వు డెవలప్ చేసుకుంటూ ఎదుగుతూ ఉన్నావు. ఎంతోమంది స్నేహితులు నీకు సపోర్ట్ చేస్తే, ఎంతోమంది ఎన్ఆర్ఐలు సపోర్ట్ చేస్తే వాళ్ళను మాయ చేసి నీకు నువ్వు ఎదుగుతూ వాళ్ళను పక్కన పెట్టావు. ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ప్రతిదీ అందరికీ తెలుసు, ఓపెన్గా అందరికీ తెలుసురా రాజేష్. బూతుల గురించి నువ్వు చెప్పకు. బూతుల గురించి నువ్వు చెబితే జనాలు నవ్వుతారు. సో బూతుల గురించి పక్కన పెట్టి ఒరిజినల్ టాపిక్లోకి వచ్చాయి. నారా లోకేష్ గారిని ఎలా ట్రాప్ చేస్తున్నావు? ఇది కరెక్ట్ పాయింట్. నారా లోకేష్ గారిని స్టిల్ ఇప్పటికీ ఎలా ట్రాప్ చేస్తున్నావు? ఆ ట్రాప్లో నారా లోకేష్ గారు పొరపాటున పడితే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? కరెక్ట్ టాపిక్ ఇది, బూతుల టాపిక్ అది పక్కన పెట్టి ఈ టాపిక్ మీద వీడియోలు చేయి. నారా లోకేష్ గారిని నేను ఎలా ట్రాప్ చేస్తున్నాను, ఎలా నా ట్రాప్లో పడుతున్నాడు? సో నారా లోకేష్ గారు సీఎం, నారా లోకేష్ గారు సీఎం, ఇది విషయాన్ని ఎలా ఎక్కిస్తున్నావు? ఆ విషయం పొరపాటున నారా లోకేష్కి ఎక్కితే టోటల్ టీడీపీ పరిస్థితి ఏంటి? టీడీపీ ఇలాంటి విషయం మీద మమేకమై నీ విషయాన్ని వాళ్ళు ఎక్కించుకుంటే టోటల్ కూటమి పరిస్థితి ఏంటి? వీటి మీద వీడియోలు చేయి. ఒరిజినల్ నీ ఒరిజినల్గా కంటెంట్ని వీడియోలు చేయి.
ఇదిగో నేను నారా లోకేష్ గారిని ఇలా ట్రాప్ చేస్తున్నాను, నా ట్రాప్లో నారా లోకేష్ ఉన్నాడు, నా ట్రాప్లో పడితే టీడీపీని ఒక ఆట ఆడుకుంటాను, ఇవి చెయ్యి, ఇవి బాగుంటాయి. నీ ఒరిజినల్ కంటెంట్ చేసావనుకో ట్రెండ్ అవుతుంది, వీడియోస్కి వ్యూస్ వద్దన్నా వస్తాయి. అవి చెయ్యి, నేను చేయడం కంటే నువ్వు చేసావనుకో ఇంకా ట్రెండ్ అవుతుంది. ఏమంటావు? ఆ టాపిక్ల మీద మనం డిస్కస్ చేద్దాం. బూతుల గురించి నువ్వు నేను మాట్లాడద్దు, మనం ఏం చెప్పినా వినరు. చెప్పాల్సింది నీతులు చెప్పాల్సింది ఆ బూతుల మీద గొప్ప మనుషులు, పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప మనుషులు చెప్తే ఎవరైనా వింటారు. అంతే తప్ప నీలాంటి గలీజ్ సాలేగాళ్ళు బూతుల గురించి నీతులు చెప్తే ఎవ్వరూ వినరు, వినే పరిస్థితిలో కూడా ఉండరు. ఏమంటావు రాజేష్? సో మనం ఆ టాపిక్ల మీద వెళ్ళిపోదాం. నారా లోకేష్ గారిని ఎలా ట్రాప్ చేస్తున్నావు, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ట్రాప్ చేస్తున్నావు అనే టాపిక్ మీద డిస్కస్ చేయి. నువ్వు డిస్కస్ చేయి, ఇటు పక్క నేను డిస్కస్ చేస్తూ ఉంటా. మనం వీటిని ఎంజాయ్ చేద్దాం, ఈ రూట్లో ఉందాం, ప్రజెంట్ టాపిక్లో ఉందాం. బూతుల మీద వద్దు, బూతులు మనకు సెట్ అవ్వవు, మన నీతులు ఎవ్వరూ వినరు. ఓకేనా? సో రాజేష్, అడుగడుగున అడుగడుగునా నిన్ను అడ్డుకుంటూనే ఉంటాను, ప్రతిదీ ఎండగడుతూనే ఉంటాను. So thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.